రోజు మీటింగ్ ఇదే.
6603.
ఈ సిస్టమ్ కొత్త సిస్టమ్ అయ్యేది ఉంది కదా, ఆ బస్సుకి ఇది లేదు. ఇది లేని దానివల్ల ఫైరింగ్ జరిగిపోయింది. ఈ బస్సు ఉన్నవంటే ఏమవుతుందంటే కొద్దిగా స్మోక్ వచ్చిన వెంటనే ఈ స్ప్రే చేసేస్తుంది. CO2 తర్వాత వాటరు రెండు మిక్స్ అయ్యి ఈ యొక్క స్ప్రే చేసేస్తుంది. స్ప్రే చేసిన దానివల్ల ఎలాంటి యొక్క ప్రమాదం జరగదు. అది ఈ సిస్టమ్. ఇది అన్ని అలారం సిస్టమ్. ఈ స్మోక్ తీసేసుకుంటుంది. ఈ స్మోక్ ఎప్పుడు తీసుకుందో ఆటోమేటిక్గా ఫైర్ అయిపోయింది.
హలో హలో
సిస్టమ్ అది సీసీ కెమెరాలు కూడా. మొత్తం డ్రైవర్కి అలర్ట్ అవుద్ది. అవి వచ్చేసి హ్యామర్స్. అంటే స్లైడ్ డోర్స్కి కంపల్సరీ అవసరం లేదు, అయినా కూడా హ్యామర్స్ పెట్టేసింది కంపెనీ, ఇచ్చేసింది. ఓన్లీ స్లీపర్ బండ్లకే ఈ హ్యామర్స్, అయినా కూడా వీటికి మొత్తం ఇచ్చేసాడు మొత్తం. లైసెన్స్ ఏది బాబు నీది? మనం ఫిల్ చేసాము. అప్పటి నుంచి వ్యాలిడ్ డేట్ కంపల్సరీ ఉండాలి. అర్థమైందా? System, internal system.
అవును సార్. దీనికి లెటర్ ఏమైనా ఇచ్చారా సార్?
20 19 00 31
19 00 31 402 sir.
2027.
అవును సార్.
ఇన్స్టాల్డ్. 5వ తారీఖు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఈ ఓన్లీ నీకు చెక్ లిస్టే, ఏమేం చేసుకోవాలా ఏ అది మొత్తం చెక్ లిస్ట్.
ఇదిగో ఈ బండి తీసి బొడ్డు బండి.
అదే చేశాడు ఇప్పుడు బావా, నేను లేను, ఎఫ్సీకి వచ్చాను సంఘం నా బస్సు ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా పేరు M Ramulu, motor vehicle inspector, Atmakur. ఈరోజు సంగమనందు ఉన్న ఈ యొక్క 10 స్కూల్ బస్సులు ఆ యొక్క సామర్థ్యం చెక్ చేయడానికి, తనిఖీ చేయడానికి రావటం జరిగింది. అందులో ప్రధానంగా ముందుగా బండి చూడాల్సింది ఎమర్జెన్సీ డోర్ ఒకటి, అట్లాగనే ఫైర్ ఎగ్జాస్టర్ ఒకటి, అట్లాగనే తర్వాత 1/4/2020 వచ్చినప్పుడు ఇంజన్కి FD system, fire detection alarm system అనేది ఉంటుంది. అట్లాగనే 1/4/2020న ఫైర్ ఇంజన్కి డిటెక్షన్ సప్రెషన్ సిస్టమ్ అనేది అది ఒకటి ఉంటుంది. అది కంపల్సరీ ఆ బండికి కలిగి ఉండాలా. తర్వాత 1/10/2023 కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ మిషన్ కలిగి ఉండాలా, సప్రెషన్ సిస్టమ్ కలిగి ఉండాలా. తర్వాత లోపల ఆ యొక్క ప్యాసింజర్ కూర్చుండే, పిల్లలు కూర్చుండే కంపార్ట్మెంట్లో కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ మిషన్ కలిగి ఉండాలా. ఇవన్నీ ఉంటేనే మనం ఈ యొక్క స్కూలు బస్సులు కానీ ఎలాంటి బస్సు అయినా మనం నడవడానికి రోడ్డు మీద పర్మిషన్ ఉంటుందండి. ముఖ్యంగా మేము డ్రైవర్లు, స్కూల్ బస్సు డ్రైవర్లు తెలియపరచడం ఏమనగా, మీరు స్కూల్ దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు కంపల్సరీ ఆ స్కూల్లో అటెండ్ కలిగి ఉండాలా. అక్కడ ఎక్కడ గ్రామంలో మీ ఆ యొక్క పిల్లల్ని దించేటప్పుడు అటెండ్ తీసుకెళ్ళి కంపల్సరీ పిల్లల్ని ఇంటి దగ్గర దించి మళ్ళీ వచ్చి రైట్ చెప్పేంత వరకు అంతవరకు మీరు కదలకూడదు, అక్కడే ఉండాలి. ఎందుకంటే మీరు ఏ అటెండ్ వచ్చేసి త్వరగా మళ్ళీ రివర్స్ చేస్తే తొందరగా వెళ్ళిపోతాం అనుకుంటే మీకు ఆబ్జెక్ట్ కనపడదు, వెనక ఎవరున్నారో ముందు ఎవరున్నారో కనపడదును, ఈ యొక్క ప్రమాదాలు జరుగుతాయి. ఇంకా నెక్స్ట్ మీరు చేయాల్సింది, ఎక్కడన్నా మీకు చిన్న స్మెల్ వచ్చినా ఒక బస్సులో మీరు సైడ్ పక్కన ఆపేసేసి పిల్లలందరినీ దించేసి ఆ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, ఫైర్ డిపార్ట్మెంట్కి కానీ, లేకపోతే మేనేజర్కి కానీ, లేకపోతే మా ట్రాన్స్పోర్ట్ మీటింగ్ తెలియచేసిన ఆ యొక్క వెహికల్ కండిషన్ గురించి కూడా మేము తెలుసుకొని ఆ ఏమేమి చేయాలో అవి గమనిస్తాము. ఇంకా మెయిన్ మీ డ్రైవర్లు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫస్ట్ ఎమర్జెన్సీ డోర్ ఎలా ఉంది రోజు చెక్ చేసుకోవాలి ఎమర్జెన్సీ డోరు. తర్వాత ఆ పిల్లలకి చెప్పాలి, ఇక్కడ ఒక ఎమర్జెన్సీ డోర్ ఉంది, ఈ డోరు మనం కంపల్సరీ ఏదన్నా మనకు జరగరాని జరిగిన చిన్న ప్రాబ్లం జరిగినా ఆ ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేసుకొని ఎస్కేప్ అవ్వాలని మీరు తెలియపరచాలా. అట్లాగనే మీ డ్రైవర్లు చేసే పని ఆ తల్లిదండ్రులు కూడా మీరు చెప్పాలా, ఇక్కడ మా బండిలో ఇక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంది, ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ నుంచి వెళ్తాము, ఇక్కడ ఫైర్ సిస్టమ్ ఉంది. దీన్ని ఓపెన్ చేసి ఇట్లా కొట్టేస్తే ఎక్కడైనా ఫైర్ కూడా ఆగిపోయిద్ది. ఇవి మెయిన్ కాన్సెప్ట్. మెయిన్ మా ఇప్పుడు వర్షాకాలం ఏంటంటే ఎక్కడెక్కడ సప్టాల దగ్గర కాలువల్లో వాటర్ వస్తుంటుంది. మీరు రోజు వెళ్ళే వెహికల్ వెళ్ళేని మాత్రం దయచేసి తొందరపడకూడదు. అక్కడ వాటర్ వస్తుంటే ఇమ్మీడియట్గా మీరు ఏం చేయాలంటే బండి సైడ్ ఆపేసేసుకొని ఆ యొక్క తల్లిదండ్రులు తెలియపరిచి, ఇవాళ వాటర్ వస్తుంది, మేము అవతలికి దాటలేకపోతున్నాము, మీరు వరి అవ్వద్దు అని మీ ఆ యొక్క స్కూల్ మేనేజర్కి ఫోన్ చేసి పిల్లలు వెనక్కి తీసుకొస్తున్నాం సార్, మేము వాళ్ళకి భోజనం సదుపాయం అరేంజ్ చేయమని మీరు చెప్పాలా, అట్లానే తల్లిదండ్రులకు తెలియపరచాలా. అంతేగాని తొందరపడి మనం మాత్రము వెళ్ళొద్దు. అట్లాగనే ఏదన్నా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి చూడాల్సింది టైర్ మెయింటెనెన్స్, వీల్ అలైన్మెంట్లు. అక్కడక్కడ ఏంటంటే మనకు తెలియకుండా ఆటోమేటిక్గా బండి జారిపోయిద్ది. అందువల్ల చాలా జాగ్రత్తలు చూస్తూ మీరు మీ మీదనే ఈ యొక్క స్కూల్ భవిష్యత్తు కానీ పిల్లల భవిష్యత్తు కానీ డిపార్ట్మెంట్ కూడా ఏదన్నా చిన్నది జరగరాని జరిగిందంటే డిపార్ట్మెంట్ వచ్చేసి మిమ్మల్ని ఎక్కువ మీకు ఫోకస్ చేస్తుంది. అందులో పనిష్మెంట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. పాత రోజుల్లో ఏదో డ్రైవర్ ఏదో చేస్తే ఫైన్ వేసి కాదు, ఇప్పుడు కంపల్సరీ 5 సంవత్సరాలు జైలు శిక్ష కంపల్సరీ ఉంటుంది. అది మీరు దృష్టిలో పెట్టుకొని డ్రైవింగ్లో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా చేయాలా పిల్లల్ని. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. లారీ అనుకో ఒకరు పోతారు, ఇది అట్లా కాదుగా, పిల్లలకి ఇవి చాలా ప్రమాదం జరగకుండా మీరు చూసే బాధ్యత మీ మీద ఉంది. కంపల్సరీ మీకు ఆ బస్సులో అటెండర్ కలిగి ఉండండి, ఫైర్ డిటెక్షను, ఫైర్ సిలిండర్లు, తర్వాత ఎలాంటిది ఇంకొకటి మనం చూడాల్సిందంటే బానెట్ దగ్గర పక్కన ఎక్కడ జాకీ రాడ్లు కానీ జాకీలు కానీ, తర్వాత ఈ మన గోనె సంచులు కానీ, లేదా చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదా, మీరు బండి తుడిచేసిన బట్టలు కానీ అవి మాత్రము ఇంజన్ సైడ్ ఎక్కడ మాత్రం ఆ ప్రిన్సెస్లో పెట్టకూడదు. అందులో ఇంకొకటి మీరు నైట్ ఆల్ట్ ఎక్కడన్నా బండ్లు పెడుతున్నారు, నైట్ ఆల్ట్ పెడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా అక్కడ వాళ్ళకి అప్పచెప్పాలి. ఎందుకంటే తెలియదు మనకు వాళ్ళు ఎవరెవరో. ఇప్పుడు సపోజ్ మీ మీద ఏమన్నా కోపం ఉంటే ఒక అగ్గిపుల్ల గీసి లోపల పడేయచ్చు. అట్లాగే నైట్ ఆల్ట్ పెట్టే బండ్లకు చాలా జాగ్రత్తగా మీరు డ్రైవర్లు అక్కడే మీరు పడుకుంటారో లేకపోతే మీ ఇంటి దగ్గర పెట్టుకుంటారో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్కూల్ బస్సుల నిమిత్తం మాత్రం చాలా చాలా గవర్నమెంట్ చాలా ఫోకస్ పెట్టింది. దయచేసి మీరు ఈ యొక్క నామ్స్ పరిపాలిస్తూ పద్ధతిగా అవలంబిస్తూ ఈ రోడ్డు నిబంధనలు పాటిస్తూ మీరు హ్యాపీగా జర్నీ చేస్తారని. అందులో మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మీరు డ్రైవింగ్ ఎక్కేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ మనసులో అవన్నీ డిలీట్ చేసి, నేను ఇవాళ డ్రైవర్ని, ఈ డ్రైవర్ ఉంటేనే నాకు జీతం వచ్చింది, నా వెనక చాలామంది పిల్లలు ఉన్నారు అని జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వీళ్ళకి నోట్ తర్వాత 4వ తరగతి తర్వాత అయితే లేకపోతే మాత్రం కేసులు ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ముందు ఎడ్యుకేషన్ చేయమని చెప్పారు మరి డిపార్ట్మెంట్. మెయిన్గా ముందు మనం 565 కానీ 67 మీద హైవే మీద ఎక్కువ శాతం మనకు రోడ్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఈ రోడ్డు టీం కూడా మొన్నే మాకు ఫామ్ చేశారు. వీటికి కూడా దాన్ని తగ్గట్టు ఎన్హెచ్ పీడీ గారిని అడిగితే కనీసం అమౌంట్ శాంక్షన్ చేస్తున్నారు. ఈ యొక్క ఎక్కడెక్కడ స్పాట్ బ్లాక్ స్పాట్లు అన్నీ గుర్తించి ఆ ఎక్కడ బ్లాక్ స్పాట్ ఉంటే అక్కడ 10 లక్షలు ఖర్చు పెడతానని ఆయన కూడా చెప్పడం జరిగింది. అందువల్ల మనకు కూడా రాబో రోజుల్లో ఈ రోడ్డు ప్రమాదాలు చాలా వరకు ఈ మెయింటెనెన్స్ ఏంది, రోడ్డు యొక్క డిజైన్ అప్రూవల్ కానీ, తర్వాత రోడ్డు యొక్క ఐకార్స్ నైట్ పూట ఐకార్స్ చక్కగా కనపట్లేదు, రోడ్డు బ్లాక్ అయిపోతుంది. దాని తగ్గట్టు మనకు డీసీపల్లి దగ్గర నుంచి బద్వేలు బార్డర్ కుంట వరకు మనకి ఈ మధ్యలో అటు ఇటు క్యాటిల్స్ వస్తున్నాయి, ఏది ఆవులు కానీ గేదెలు కానీ ఇవి నైట్ పూట మనకు కనిపించవు కాబట్టి, ఎందుకంటే ఈ రైతులు కూడా తెలియపరచడానికి ఈ యొక్క ఆవుల్ని గేదెల్ని వాళ్ళు ఇష్టానుసారంగా వదిలిపెడుతున్నారు. వీళ్ళ గుండా చాలా వరకు యాక్షన్లు జరగడం కూడా కారణమవుతుంది. అట్లాగనే ఈ యొక్క డ్రైవర్లు కూడా ఏదో లాంగ్ నుంచి వస్తారు, వాళ్ళు పోర్టులకు వెళ్తారు. ఆ పోర్టులో వాళ్ళకు రెస్ట్ ఉండటానికి ఎక్కడ వాళ్ళకి అకామిడేషన్ ఉండదు. ఏదో ఆ బక్క లోడ్ చేసుకొని బయటికి రాగానే ఎక్కడో డాబా దగ్గర వాళ్ళు ఏం చేస్తారు, స్నానం చేసి బరిగా తినేయంగానే కొద్ది దూరం రాగానే ఆటోమేటిక్ నిద్రమంపులో జరుగుతుంది. వీటి ప్రికాషన్ కూడా నైట్ మేము పోలీస్ డిపార్ట్మెంట్ మేము కలిసి నైట్ టోల్ గేట్ దగ్గర కానీ డీసీపల్లి దగ్గర కానీ అక్కడక్కడ night drunk and drive test చేయడం జరుగుతుంది. అట్లాగనే వాళ్ళు ఫేస్ వాష్ అంటే ముఖం కడిగితే ఒక గంట వరకు వాళ్ళు సేఫ్గా వెళ్ళిపోతారు. అట్లా కారు వాళ్ళకి కూడా తెలియపరిచింది, సీట్ బెల్ట్ ధరించేసేసి వాళ్ళు కూడా స్లోగా రావాలి. ఎక్కడో కర్ణాటక నుంచి వెళ్తారు, వాళ్ళు బయలుదేరే టైమే ఎర్లీగా బయలుదేరారు, లేట్ అవర్స్ బయలుదేరుతారు, త్వరగా వెళ్ళాలని వాళ్ళు అట్లా ఓవర్ స్పీడ్గా వస్తారు. వాళ్ళకి కూడా ఓవర్ స్పీడ్గా వెళ్ళొద్దని మా మనవి. అట్లా మోటార్ సైకిల్ వారు తెలియపరచడం విధంగా కంపల్సరీ 100కి 100% హెల్మెట్ ధరించాలా, వెనక కూర్చున్న అతను కూడా కంపల్సరీ హెల్మెట్ ధరించి వెళ్ళాలా. మెయిన్ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదు. అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ మెయిన్ ఈ యొక్క ఆల్కహాల్ శాతం సేవించి మాత్రం ఎలాంటి మత్తు పానీయాలు, ఆల్కహాలే కాదు మత్తు పానీయాలు సేవించి ఆ యొక్క డ్రైవింగ్ చేయకూడదని మా మనవి. అట్లాగనే నైట్ పూట మాత్రం చాలా వరకు మోటార్ సైకిల్ వారు జర్నీ చేయడమే ఆపేస్తే, ఇది చీకటి పడే లోపు జర్నీ ఆపేయటం చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువ శాతం టూ వీలరే యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ఎక్కువ చనిపోవడం కూడా అదే జరుగుతుంది. ఒక్కోసారి వీళ్ళు లెఫ్ట్కి రావటం రైట్కి రావటం జిగ్జాగ్ డ్రైవింగ్ చేస్తే ఏదో ఒక లారీ హిట్ చేసి వెళ్ళిపోతుంది, అన్నోన్ పర్సన్ అన్నోన్ వెహికల్స్ కూడా అవుతుంది. అట్లాగనే మెయిన్ ట్రాక్టర్ వాళ్ళకి కూడా తెలియపరిచేది ఏదనగా డోర్లు ఓపెన్ చేసి ఆ యొక్క ఉపాధి కూలీలు కానీ లేదా పొగా చెక్కులు కానీ నైట్ పూట తీసుకెళ్తా, అదే అట్లాగనే చౌక కర్రలు కూడా అట్లాగనే ఓపెన్ చేసి తీసుకెళ్తున్నారు. ఓపెన్ చేసి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు కంపల్సరీ ఆ వెనక వైపు రేడియం స్టిక్కర్లుగా కనిపిస్తట్టు ఉంటే ఈ యాక్సిడెంట్లు శాతం కూడా తగ్గిద్ది. అట్లాగనే ఆటో వాళ్ళకు కూడా తెలియపరచదనగా ఉపాధి కూలీల్ని వాళ్ళు ఆటోలో ఆరుగురు ఎక్కాల్సింది దాదాపు 20 మందిని ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు. వాళ్ళు కూడా ఆ ఉపాధి కూలీలు కానీ ఆ యొక్క మేస్త్రి కానీ కూడా తెలియజేయటం, ఆ ఓనర్ తెలియజేయటం అనగా 2 ఆటోలు కానీ 3 ఆటోలు కానీ వెళ్ళండి, ఒక ఆటో వెళ్ళే దానివల్ల ఈ యొక్క యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ ఈ పాటిస్తే ఈ ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగవని మేము భావిస్తున్నాము. మేము జరగకూడదని కూడా దేవుని ప్రార్థిస్తున్నాము.